నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి స్టాక్ కూడా ఇక్కడ రెడీగా ఉంది. kanchi pattu sarees చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఉండద్దు. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వస్తే, లేదు ప్రోడక్ట్ ఏదన్నా రాంగ్ వచ్చినా సరే రిటర్న్ తీసుకుంటాము. లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఫస్ట్ నెక్ పీస్ చూపిస్తున్నానండి. ఈ నెక్ పీస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని ఉండదు అనుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తే వినాలి. ఓల్డ్ చాలా రోజుల నుంచి తెస్తూనే ఉన్నాను. ఫుల్ స్టాక్ అనేది లాస్ట్ వన్ వీక్ or 10 days back కూడా సేమ్ పీస్ తీసుకొచ్చాను. 120 పీస్ పెట్టిన విత్ ఇన్ వన్ డేలో స్టాక్ అవుట్ అండి. మళ్ళీ ఇప్పుడు 150 పీసెస్ అయితే నాకు స్టాక్ వచ్చింది. సో 150 పీసెస్ అనేది తెప్పించాను. సో చూడొచ్చు, ఇలా వస్తుంది నెక్ పీస్ వచ్చేసి. ఇది అమ్మమ్మ రోజుల నాటి కాలం నాటి నెక్ పీస్ అండి. సూపర్ సూపర్ ఉందన్నమాట. ఇక్కడంతా కూడా అన్కట్ స్టోన్ అనేది వస్తుంది, ఎమరాల్ అండ్ రూబీతో వస్తుంది. ఇక్కడ వచ్చేసి పర్ల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయన్నమాట. చూడొచ్చు, సింపుల్ అండ్ ఎలిగెంట్. అప్పటి రోజుల్లో మా అమ్మమ్మకు ఉండేది ఇది. సేమ్ నెక్ పీస్ అదే విధంగా కావాలి అని చెప్పి ఇలా మనం గోల్డ్లో కాకుండా ప్రీమియం క్వాలిటీలో మైక్రో పాలిష్తో ఇలా చేయించాను. ఎవరికి కావాలి అని ఇలా స్క్రీన్ షాట్ పెట్టచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. దీనికి తగ్గట్లుగా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, బుజ్జిగా క్యూట్గా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. Neck piece with ear rings cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా బాగుంది. వీలైతే ఫీడ్బ్యాక్ కూడా యాడ్ చేస్తాను. మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. ఆల్రెడీ ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను, ఫీడ్బ్యాక్ అయితే చూడాలి. అండ్ దాంతోపాటుగా ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. సింపుల్ అండ్ ఎలిగెంట్ అని చెప్పాలి. బ్రైడల్ ఇయర్ రింగ్స్ అండి, హెవీ లుక్. ఒక్క ఇయర్ రింగ్స్ మాత్రమే పెట్టుకొని వెళ్ళినా చాలు, చాలా హెవీ ఉంటాయి. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో సైజ్ I don't know అండి. మంచి బ్రైడల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇలా చూడొచ్చు ఇయర్ రింగ్ సైజ్ అయితే ఎలా ఉంది అనేది. ఇట్లా 4 ఫింగర్స్ పెడితే 4 ఫింగర్స్ కంటే కిందకే వస్తుంది, హెవీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుంది. ఇక్కడంతా కూడా అన్కట్ స్టోన్ ఉంటుందండి. ఇక్కడ ఎమరాల్డ్ అండ్ రూబీ తోటి చాలా చాలా బాగుంది. మీకు డీటెయిలింగ్గా ఉంది అనుకుంటున్నాను. వీలైతే ఇంకా సైడ్ కూడా యాడ్ చేస్తాను. Heavy look, only ear rings పెట్టుకొని వెళ్ళినా చాలు హైలైట్ అయిపోతాం, అంత హెవీ ఉన్నాయన్నమాట. వచ్చేసి నేను ఇప్పుడు వేసుకున్నాను కదా లాంగ్ హారము, సేమ్ పీసే చూపిస్తున్నాను. ఇంకా వేసుకున్న దానికంటే కూడా ఇలా డీటెయిల్గా చూపిస్తే క్లియర్ ఉంటుంది అని చెప్పి. మనకి క్వాలిటీ చూడొచ్చండి, మెహందీ విక్టోరియన్ పాలిష్ అనమాట. మొత్తం కూడా super premium quality, mehndi Victorian polish అంతా కూడా చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది మొత్తం కూడా చూడొచ్చు. పెద్ద లాకెట్ అండి, చాలా బిగ్ లాకెట్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి పీకో డిజైన్ వస్తుంది, సీజెడ్ స్టోన్, అన్కట్ స్టోన్ వస్తుంది.
ఎమరాల్ ఇచ్చేస్తున్నారు, ఇక్కడంతా రూబీస్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడంతా చూడొచ్చు డీటెయిలింగ్ డిజైన్ అయితే ఎంత బాగుంది అనేది. ఇక్కడ వచ్చేసి మోనాలిసా బీడ్స్ అనేది హ్యాంగ్ చేసాము. అండ్ దాంతో పాటుగా గుట్టపూసలు, ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మ్యాచింగ్ ఎలా అయితే ఉందో same locket as it is matching అనేది తీసుకున్నాము. పైన స్టడ్ వచ్చేసి డైమండ్ కట్లో ఇలా తీసుకున్నాం అనమాట. చూడొచ్చు ఎలా ఉంది అనేది. మొత్తం ఇవన్నీ కూడాను ఇవి లైన్స్ వచ్చేస్తున్నాయి మనకి పూసలతోటి lines and emeralds and rubies తీసుకున్నాను. మంచి క్వాలిటీ తోటి ఇలాగ మొత్తం పూసలతోటి లైన్స్ అన్నమాట. ఇలా చూడొచ్చు ఎన్ని లైన్స్ ఉన్నాయి అనేది. ఒక్కొక్క వైపు 10 లైన్స్ ఉన్నాయండి దగ్గర దగ్గరగా ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు పెండెడ్ ఎలా ఉంది అనేది. బ్యాక్ సైడ్ ఇయర్ రింగ్ కూడా చూడొచ్చు అండి. Same pendant and ear rings back side అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి మనకి థ్రెడ్ ఇచ్చేస్తారు ఇలాగా అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పి థ్రెడ్ వస్తుంది. సో ఈ సెట్ అయితే ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టేస్తే డీటెయిల్స్ ఇస్తాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. కడా బ్యాంగిల్స్. కడా బ్యాంగిల్స్ అంటే ఏంటంటే ఇది ఓపెన్ బుల్ అనమాట. ఇలా ప్రెస్ చేసి ఒక్కసారి ఇలా అన్నామంటే ఇలా ఓపెన్ అవుతుంది. మనం డైరెక్ట్గా ఇలా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఓపెన్ చేసైనా ఇలా అయినా వేసుకోవచ్చు అనమాట. బ్యాంగిల్ వచ్చేసి 2 బ్యాంగిల్స్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. ఇలా ప్రెస్సింగ్ బుల్, ఇలా ప్రెస్ చేస్తే బ్లాక్ పడిపోతుంది. మనకు చూడొచ్చు బ్యాంగిల్ ఎలా ఉంది అనేది సూపర్ ఉందండి. అమ్మవారితో వస్తుంది, లక్ష్మీదేవి అమ్మవారితో. ప్రీమియం క్వాలిటీ వచ్చేసి మైక్రో పాలిష్, కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే మనం పెట్టుకోవాల్సిన పని ఉండదు. ఇలా వస్తుంది బ్యాంగిల్ వచ్చేసి. ఇక్కడ అమ్మవారు, ఇక్కడ వచ్చేసి పీకోకు, ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్లా ఇచ్చేస్తున్నారు. మళ్ళీ అమ్మవారు వచ్చేస్తుంది. ఇక్కడ చిన్నదిగా ఎమరాల్డ్స్ రూబీస్ తోటి హైలైట్ చేస్తున్నారు. చాలా చాలా బాగుంది బ్యాంగిల్ వచ్చేసి. బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది. మనకి కడా బ్యాంగిల్ కాబట్టి సైజ్తో అడ్జస్ట్మెంట్ ఏమి ఉండదు. ఎవరికైనా ఈజీగా ఇలా అయినా వేసుకోవచ్చు, ఓపెన్ చేసి అయినా వేసుకోవచ్చు. బ్యాంగిల్స్ వచ్చేసి 2 బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. హిప్ బెల్ట్ అండి, ఇది నేను పెట్టుకున్నది వచ్చేసి నక్షి డిజైన్లో బిగ్ సైజ్ అనమాట. ఇది చూపిస్తాను, ఇది చూపిస్తాను. ఇది లాస్ట్ టైం చాలా వరకు అడిగారు. చూడొచ్చు ఎంత బాగుంది అనేది హిప్ బెల్ట్ అనమాట. లాస్ట్ టైం కూడా నేను తీసుకొచ్చాను ఇవి చాలా వరకు, కానీ అప్పుడు స్టాక్ తగ్గింది. 12 పీస్ ఏమో తెస్తే ఈసారి ఏంటంటే 50 పీస్ అనేది తెప్పించాను. మిడిల్లో వచ్చేసి ఇలా వస్తుంది మనకి, అన్కట్ డైమండ్తో వస్తుంది. ఇక్కడ ఒక డాలర్ లా వచ్చేస్తుంది అనమాట. రూబీ అండ్ ఎమరాల్డ్తో హైలైట్ అవుతుంది. చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా చూడొచ్చు. అండ్ డిజైన్ అంతా చూడొచ్చు, ఇలా వస్తుంది. ఈ డిజైన్లో అయితే చిన్న చిన్న మార్పులు అనేది రావచ్చండి, చిన్న చిన్నది. ఫ్రీ సైజ్ కాబట్టి ఏ సైజ్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది. చాలా వరకు నన్ను ఏంటంటే ఇదే అడిగారు, సైజ్ ఎవరికి అడ్జస్ట్ అవుతుంది అని చెప్పి. ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పి ఇక్కడ ఆ హోల్స్ ఇచ్చున్నారు కాబట్టి ఏ సైజ్ వాళ్ళకైనా అడ్జస్ట్మెంట్ అవుతుంది, దానికి ప్రాబ్లం ఉండదు. బిగ్ సైజ్ అయినా స్మాల్ సైజ్ వాళ్ళకి కూడా అడ్జస్ట్ అవుతుంది అనమాట. ఇలా వస్తుంది హిప్ బెల్ట్ వచ్చేసి. సో ఇది ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ అండి. అవుట్ సైడ్ ఇలాంటి హిప్ బెల్ట్స్ మనకి ప్రీమియం క్వాలిటీ ఇలా స్టోన్ కానీ ప్యూర్ ఒరిజినల్ వాడుతూ అంతా ఉండాలి అంటే మినిమం 1500 to 2000 ఉంది. బట్ మన దగ్గర పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, చూడొచ్చు.
డిజైన్ చూడొచ్చండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, సేమ్ హిప్ బెల్ట్ ఎలా ఉంది అనేది. ఇంకా మనం పెట్టుకుంటే నేను ఏంటంటే ఈ బోర్డర్లో హైలైట్ అవ్వలేదు అంతగా, కానీ రియల్గా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. లక్ష్మీదేవి వచ్చి అష్టలక్ష్మీదేవి అంటాం కదా, అలా అన్నమాట. చాలా ఎలిగెంట్ అవుతుంది డిజైన్ అయితే. అమ్మవారు కూర్చున్నట్లుగా చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అంతా కూడా. ఇక్కడైతే మొత్తం వచ్చేసి గుట్ట పూసలు అండ్ గ్రీన్ కలర్ పర్ల్స్ అనేది హ్యాంగ్ చేసాము. మొనాలిసా బీడ్స్ అంటే గ్రీన్ కలర్ మొనాలిసా బీడ్స్తో హ్యాంగ్ చేసేసాము. బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్ కోసం ఉంది, సో మనకి ఎవరికైనా అడ్జస్ట్ అవుతుంది, దానికైతే ప్రాబ్లం ఉండదు. హిప్ బెల్ట్ అయితే ఇలా వస్తుంది, హెవీ లుక్ వస్తుంది. అవుట్ సైడ్ కాస్ట్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా 2500 అబౌవ్, 3000, 3500 అలా ఉంది. బట్ మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్లో హిప్ బెల్ట్ అయితే ఇలా వస్తుంది. పెట్టుకున్నప్పుడు చూడొచ్చు, అవుట్ఫిట్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది. పెట్టుకున్నప్పుడు ఇంకా అంత బాగా అర్థమవుతున్నట్లేదు, రియల్గా చూపించినప్పుడే అర్థమైనట్లుంది క్లియర్గా. చాలా చాలా బాగుందండి, హైలైట్ లుక్ వస్తుంది. ఈ బోర్డర్లో ఇది ఎలివేట్ అనేది ఎక్కువ అవ్వట్లేదు, ఈ బోర్డర్ ఎక్కువ ఎలివేట్ అవుతున్నట్లుంది. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. పింక్, ఆనియన్ పింక్ అని చెప్పాలి. శారీ వచ్చేసి ఆనియన్ పింక్, బోర్డర్ వచ్చేసి పింక్ కలర్ లో ఉంటుంది. మొత్తం టిష్యూ వీవింగ్. టిష్యూ కదా, కొంచెం షైనింగ్ ఎక్కువ కనిపిస్తూ ఉండొచ్చు మేబీ. కామన్ గానే టిష్యూ అంటే కొంచెం షైనింగ్ ఉంటుంది. ఇంకా ఫోన్లో ఒక్కొక్క స్క్రీన్ వైజ్ కొంచెం ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, ముందుగానే చెప్తున్నాను. కలర్ వచ్చేసి ఆనియన్ పింక్. మరి మీకు కలర్ ఎలా వస్తుంది అనేది కరెక్ట్ తెలియదు, టిష్యూ కాబట్టి. ఒకటి వచ్చేసి జరీ వీవింగ్ పోగుంటుంది, ఒకటి ఆనియన్ కలర్ వీవింగ్ పోగుంటుంది అనమాట. డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మరి డిజైన్ దగ్గరగా చూపిద్దామని ట్రై చేస్తున్నాను. డిజైన్ అయితే మనకి ఇలా వస్తుంది. ప్యారెట్ డిజైన్ మొత్తం క్రీపర్స్ తో వచ్చేస్తుంది అనమాట. అండ్ పై వైపు బోర్డర్ చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా చాలా బాగుంది. శారీగానే కాదు, మనం లెహెంగా సెట్స్ గా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ నేను ఈ శారీస్ తోటే లెహెంగా సెట్ అనేది డిజైన్ చేసుకున్నాను. ఓవరాల్ మీకు అర్థం కావట్లేదు అనుకుంటున్నాను, టోటల్ చూస్తే అర్థమవుతుంది. చాలా బాగుందండి లుక్ వైజ్ అయితే. ఎలా ఉందంటే దగ్గర దగ్గరగా ఒక 40-50 థౌసండ్ సెట్ లా ఉంది. ఇంకా మనం మగ్గం వర్క్ అయితే సూపర్ ఎలిగెంట్ ఉంటుంది. అండ్ శారీలో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం అంతా కూడా వీవింగ్ తోటే వస్తుంది, టిష్యూ వీవింగ్ అండి శారీ మొత్తం. ఇక్కడ చూడొచ్చు లాస్ట్ లో ఎడ్జెస్ లో టిష్యూ వీవింగ్ అనేది ఎలా ఉంది అనేది. శారీలో బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బిగ్ సైజ్ ఇచ్చున్నారు, బాగా పెద్దదిగా. మంచిగా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా నన్ను అడిగితే నేనైతే బాడీకి వచ్చేసి ప్లెయిన్ తీసేసుకొని హ్యాండ్స్ కి ఎల్బో పెట్టేసుకొని డిజైన్ చేసుకోండి. వర్క్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది. మనకి మంచి కాస్ట్లీ పట్టు శారీస్ ఎలా ఉంటాయి అలానే ఉంటుంది as it is. Overall sari look చూడొచ్చు ఎలా ఉందని, సూపర్ క్వాలిటీ ఉంది శారీ వచ్చేసి. జస్ట్ 899 shipping free అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో సంక్రాంతి అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా రిలీజ్ చేస్తున్నాను వీడియో అయితే. యాక్చువల్గా సాటర్డేనే పెట్టాల్సి ఉండే, పాసిబుల్ అవ్వలేదు. మళ్ళీ సండే హాలిడే ఉంటుంది అండ్ మండే క్రిస్మస్ హాలిడే కదా, ఇంకా సో అందుకని పెట్టలేదన్నమాట. బార్డర్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో ఉంటుంది. శారీకి బ్యాక్ సైడ్ అంతా చూపిస్తాను చూడొచ్చు. ఇలా వీవింగ్తో వస్తుంది మొత్తం. ఇదంతా కూడా వీవింగ్ కటింగ్. ఈ పీకాక్స్ అన్ని కట్బుటీ లాగా వచ్చేసింది అనమాట. మొత్తం వీవింగ్ చూడొచ్చు ఎలా ఉంది శారీ అనేది. అలానే నీట్గా ఉంది ఫినిషింగ్ చూడొచ్చండి. మనకి వీవింగ్ వచ్చింది కదా, పట్టేసుకోవడం అట్లా ఏం లేదు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ దీంట్లోనే గ్రీన్ కలర్ అండి. సేమ్ శారీలోనే సేమ్ డిజైన్ మొత్తం కూడా జస్ట్ కలర్ మారుతుంది గ్రీన్. అన్ని టిష్యూ శారీస్, కొంచెం షైనింగ్ ఎక్కువగా కనిపిస్తుందో మరి ఐడియా లేదు, కానీ మంచిగా షైనింగ్ ఉంటుంది. టిష్యూ శారీస్ అంటే మీకు తెలుసు కదా. శారీ అయితే సూపర్ ఉంది. అండ్ క్లాత్ చెప్పలేదు కదా, పట్టు సిల్క్ అండి, ఇమిటేషన్ అనమాట. ఇక్కడ చూడొచ్చు ఎంత స్మూత్ ఉంది అని, స్టిఫ్గా నిలబడడం అలా ఏమీ లేదు, చాలా స్మూత్ ఉంది. ఈజీ క్యారీయింగ్ అనమాట. జస్ట్ ఒక 5 minutesలో మనం శారీ అలా డ్రాప్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. అండ్ బార్డర్ అయితే మనకి గ్రీన్ కలర్లో ఇలా హైలైట్ చేస్తున్నారు, బిగ్ బార్డర్ ఇచ్చున్నారు. ఇక్కడ పీకాక్, ఇక్కడ పీకాక్, మిడిల్లో అంతా కూడా బార్డర్ అయితే వీవింగ్ బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సేమ్ గ్రీన్ కలర్ లోనే మొత్తం వీవింగ్ తోటి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మంచిగా రిచ్ లుక్ ఇచ్చేస్తున్నారు పళ్ళు కూడాను. ఇలా చూడొచ్చు, మంచిగా రిచ్ లుక్ అనేది వచ్చింది పళ్ళు వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బిగ్ సైజ్ ఇచ్చున్నారండి, పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు. బ్లౌజ్ సేమ్ శారీ ఏ కలర్ ఉందో అదే కలర్ ఇచ్చున్నారు, కాంట్రాస్ట్ కాకుండా. Light creamish gold and green colour weaving అంతా బ్లౌజ్ వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సూపర్ ఉందండి బార్డర్ అయితే. మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో super mom and daughter collection చేసుకోవాలి అనే వాళ్ళకి మదర్ అండ్ డాటర్కి సూపర్ ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ చూడొచ్చండి ఎంత బాగుంది అనేది. చాలా చాలా బాగుంది శారీస్ అయితే, ఎవరు మిస్ అయ్యద్దు. Just 909, just 899 shipping free అనమాట శారీస్ అయితే. శారీ స్టాక్ కూడా అండి ఫుల్ ఉంది. ఇలా చూడొచ్చు స్టాక్ ఎంత ఉంది అని. జస్ట్ మీకు చూపిద్దాము అన్నట్లుగా కొంత స్టాక్ మాత్రమే ఇక్కడ పెట్టించాను. కలర్స్ అన్ని శారీస్ ఎలా ఉన్నాయనేది, ఎందుకంటే ఎవరు కాంటాక్ట్ అయినా స్టాక్ లేదు అంటున్నారు. ఇంత స్టాక్ తెస్తున్నాను, ఫుల్ స్టాక్. ఇంకా ఇక్కడ ఎంత ఉందో అంతే లోపల కూడా ఉంది. ఇంకా అంతకంటే ఎక్కువ అక్కడ సెట్ చేయని కుదరలేదు. బ్యాక్ సైడ్ పెడితే మొత్తం క్లమ్జీ అయిపోతుంది అని పెట్టలేదు అనమాట. శారీస్ అయితే ఫుల్ స్టాక్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట బ్రింజాల్ కలర్. ప్రజెంట్ నేను వేసుకున్న దాంట్లోనే కొంచెం డిఫరెంట్ అండి, చాలా కొంచెం డిఫరెంట్. శారీ కాస్ట్ అయితే జస్ట్ 899 shipping free అనమాట. నిన్న వీడియో అప్లోడ్ చేయడానికి అయితే పాసిబుల్ అవ్వలేదండి, నిన్న క్రిస్మస్ తెలుసు కదా, సో ఫెస్టివల్స్లో వీడియో అయితే అప్లోడ్ చేయను, ఎందుకంటే హెల్పర్స్ లీవ్ ఉంటారు కదా, సో అందుకని మెసేజెస్ రిప్లై ఇవ్వడానికి అంత పాసిబుల్ అవ్వదు, సో అందుకని రిలీజ్ చేయలేదన్నమాట. శారీ అయితే ఇలా ఉంటుంది. సండేస్ అండ్ ఫెస్టివల్స్ ఎప్పుడు కూడా షాప్ క్లోజ్ ఉంటుందండి, అంటే హెల్పర్స్ రారు కదా, హెల్పర్స్ రాకుండా నేను ఒక్కదాన్ని వర్క్ చేయలేను కదా, సో దానివల్ల అనమాట ఇలా వస్తుంది. ఎవరైనా లోకల్స్ జ్యువెలరీ కానీ శారీస్ కానీ షాప్కి వచ్చి తీసుకోవాలి అంటే హ్యాపీగా రావచ్చండి. అడ్రస్ ఇస్తాము, వచ్చేసి తీసుకోవచ్చు. మీకు ఏవి కావాలి అన్నా సరే. చాలా వరకు వస్తున్నారు, ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది. కాకపోతే మాకే ఏంటంటే చూపించడానికి కొంచెం హార్డ్ అవుతుంది, అన్ని డిస్ప్లే ఉండదు కదా, ఫుల్ స్టాక్ ఉంటుంది కాబట్టి ఇలా స్టాక్ ఎక్కడ పడితే అక్కడ ఉండేస్తుంది, కొంచెం అది అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి. జస్ట్ 899 shipping free అండి. అవుట్ సైడ్ ఈ శారీస్ అంతా కాస్ట్ అయితే దగ్గర దగ్గర 1400 తక్కువ ఎక్కడా లేదు, బట్ మన దగ్గర చూడొచ్చు బడ్జెట్ ఫ్రెండ్లీలో 899 షిప్పింగ్ ఫ్రీతో ఇస్తున్నాను. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ లుక్ వచ్చేసి. మంచిగా లావెండర్ కలర్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. స్టాక్ కూడా ఫుల్ ఉంది, ఎవరికి నో అని చెప్పను అనుకుంటున్నాను. మంచిగా లాంగ్ ఫ్రాక్స్, లెహెంగా సెట్స్ అలా డిజైన్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సూపర్ ఎలిగెంట్ ఉంది పళ్ళు, కానీ అంతా వీవింగ్ శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ దుపట్టా ఒకవేళ లెహెంగా సెట్ గా డిజైన్ చేసుకుంటే నాలాగా దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ తీసుకోండి, చాలా బాగుంటుంది. అంటే శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది కదా మనకి, శారీ కానీ బ్లౌజ్ కానీ అంతా కాంట్రాస్ట్ దుపట్టా అయితే చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి వీడియోలో కొంచెం లైట్ గా వస్తున్నట్టున్నా చూడగా, gold and honey colour mix అండి. గోల్డ్ అండ్ ఎల్లో అనాలో తెలియదు, gold and honey colour mix, red కూడా మిక్స్ ఉంది. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ అంతా కూడా మంచిగా రెడ్ కలర్ లో ఇచ్చున్నారు, మంచి మిర్చి రెడ్ కలర్, మొత్తం గోల్డ్ వీవింగ్ బార్డర్. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. దీనికి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ వచ్చింది, మొత్తం వీవింగ్ తోటి ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చున్నారు, వీవింగ్ బార్డర్ తో ఇచ్చేస్తున్నారు. స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసి, అలా అలా ఈజీ క్యారింగ్, చాలా చాలా ఈజీ డ్రాపింగ్ అండి. చక్కచక్క వేసేసుకోవచ్చు శారీ అయితే, స్టిఫ్ గా ఉండడం అలా ఏం లేదు, మంచిగా షైనింగ్ ఉంది. శారీస్ కి, ఫ్రాక్స్ కి, లెహెంగా సెట్స్ కి సూపర్ యూజ్ అవుతుంది అనమాట. ఎవరు మిస్ అయ్యద్దు. చాలా స్మూత్ ఉంది శారీ, చూస్తే అర్థమవుతుంది కదా. సెమీ పట్టు శారీస్ అన్నమాట. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ప్రెసెంట్ నేను ఏదైతే వేసుకున్నానో సెట్ సేమ్ అండి. ఒకసారి మీకు అవుట్ఫిట్ కూడా చూపిస్తాను. ఇలా సేమ్ అవుట్ఫిట్ పూర్తిగా అంటే రావట్లేదు అట్లా ఉంది. ఇలా చూడొచ్చు, అవుట్ఫిట్ అయితే చాలా చాలా బాగుంది. ఎలా అంటే ఒక 30-40 థౌజండ్ పెడితే కూడా ఇంత మంచి లెహెంగా సెట్ మనం అవుట్ సైడ్ డిజైన్ చేయించుకోలేము, అంత బాగుంది. సూపర్ ఎలిగెంట్ ఉందన్నమాట. ఇంకా నేనే బ్లౌజ్ వచ్చేసి నాకు కొంచెం టైట్ అయింది, అలానే అడ్జస్ట్ అయ్యి వీడియో చేస్తున్నాను. ఇది ఇప్పటిది కాదండి, లాస్ట్ ఇయర్ సేమ్ ఇలాంటి శారీస్ అయితే తెచ్చాను. దానికి ఉన్న బ్లౌజ్ ఇది ఓనీ కూడా అప్పటిదే అనమాట. ఆ ఓనీ వేసుకున్నాను ఉంది కదా అని చెప్పి, బట్ బ్లౌజ్ ఫిట్ అవుతుందిలే అనుకున్నాను, కొంచెం టైట్ అయింది. మీకు కూడా అర్థమవుతుంది కదా, ఇక్కడ ఫోల్డింగ్స్ రావచ్చు, కొంచెం టైట్గా ఉంది. It's okay, ఓకేలే అని చెప్పి వీడియో వరకే కదా అని అలా వేసుకున్నాను. ఫిట్టింగ్ తీయాల్సిందే. శారీగా కావాలి అంటే శారీగా వేసుకోవచ్చు, లెహెంగా సెట్గా కావాలి అంటే ఇది బార్డర్ ఉంది కదా, ఈ పై వైపు బార్డర్ని తీసి ఇలా ఓనికి వేసేసుకోవచ్చు అండి హ్యాపీగా. పై వైపు బార్డర్ మనకి ఎలాగ యూస్ అవ్వదు, లెహెంగా డిజైన్ చేసుకున్నా లేదు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్నా ఇలా బార్డర్ వేసేసుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా దుపట్టా హెవీ లుక్ వచ్చేస్తుంది. ఈ బార్డర్ అనేది నేను పై వైపు తీసి ఇక్కడ అటాచ్ చేసేసాను అనమాట. అండ్ కట్ వర్క్ బార్డర్ అనేది హైలైట్ చేసుకున్నాను ఇంకొంచెం గ్రాండ్ లుక్ రావడం కోసం. రెడ్ వచ్చేసి మనం ఇలా తీసుకున్నాము. ఒకవేళ మీకు ఇలా రెడ్ కలర్ కానీ పింక్ కానీ ప్యూర్ చినాన్లో కావాలి అన్న ఉందండి, సూపర్ ఉంటుంది పట్టు వాటికి ప్యూర్ చినాన్ వచ్చేసి. మీకు మీటర్స్లో కావాలి అంటే నేను ప్రొవైడ్ చేస్తాను. గోల్డ్ కలర్ బూటీ తోటి అవి చూపించాల్సింది మీకు వీడియోలో, అవి ట్రై అండి.
శారీ అయితే ఇలా వస్తుంది. ఇది ఒక క్వాలిటీ. ఇప్పటి వరకు నేను చూపించింది వేరే, ఇది వేరే ఉంటుంది అనమాట. అందుకే ఒకే వీడియోలో చూపిస్తున్నాను. క్వాలిటీ వచ్చేసి ఇది ఇంకొంచెం బెస్ట్ ఉంటుంది. ఇప్పుడు 10,000 శారీకి 20,000 పట్టు శారీకి ఎలా డిఫరెన్స్ ఉంటుందో సేమ్ లైక్ ఇది కూడా అంతేనండి. కొంచెం డిఫరెంట్ ఉంటుంది శారీ క్లాత్ వచ్చేసి, క్వాలిటీ వచ్చేసి. శారీ వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుంది. దీనికి పళ్ళు అంతా కూడా చూడొచ్చు, ఆరెంజ్ అండ్ హనీ కలర్ వీవింగ్ లో వచ్చేసింది మొత్తం. ఇది కూడా వీవింగ్, సో ప్రాబ్లం అయితే ఉండదు, మొత్తం వీవింగ్. శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను నేను. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఈ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. అండ్ శారీ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ శారీ చూడొచ్చు, మొత్తం వీవింగ్ తోటి ఎలా ఉంది అనేది. ఇదంతా శారీ బ్యాక్ సైడ్ బార్డర్ కానీ అంతా బ్యాక్ సైడ్. ఇది శారీ చూడొచ్చండి. ఓవరాల్ లుక్ అయితే చాలా చాలా బాగుంది. బార్డర్ ఎస్పెషల్లీ చాలా ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుంది. బార్డర్ మనకి పట్టు శారీస్ కి ఎక్కడా కూడా తీసిపోదండి. మనం ఒక 10,000 to 15,000 పట్టు శారీస్ తీసుకుంటాం కదా, ఎక్కడా కూడా తీసిపోదు. కొంచెం తెలియని వాళ్ళైతే ఎంత ఈ శారీ కాస్ట్ 10,000 15,000 అని అడుగుతారు, అలా ఉందన్నమాట శారీ మొత్తం. బ్యాక్ సైడ్ బార్డర్ కూడా చూడొచ్చు. పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది పట్టు వీవింగ్ తోటి. బార్డర్ అంతా కూడా సూపర్ ఎలిగెంట్ ఉంది. ఇది కూడా టిష్యూ శారీనే. ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ లాంగ్ ఫ్రాక్స్ కానీ కిడ్స్ వేర్ కానీ ఎవరికి డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. పిల్లలకి అనుకోండి ఒక శారీ తీసేసుకొని 2 డిఫరెంట్ మోడల్స్ చేసేసుకోవచ్చు చిన్నపిల్లలు అయితే. పెద్దవాళ్ళు అయితే ఒక శారీ ఒకరికే యూజ్ అవుతుంది, ఎందుకంటే కొంచెం ఫ్లేయర్ ఉంటేనే లుక్ బాగుంటుంది కాబట్టి. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.